ప్రైవేట్ బడి వద్దు, గవర్నమెంట్ బడే ముద్దు అని సర్కారోళ్ళు కుతికెలు వంగ చెప్తుంటారు. చెప్పుడే కాదు, బుక్కులు, కాపీలు, బడి బట్టలు, బూట్లు గిట్ల సాకులం ఫ్రీగా ఇచ్చుడే కాకుండా పొద్దున నాష్టా, మా పజ్జాం బువ్వ కూడా పెడుతున్నారు. అయినా కూడా ఆడాడ కొందరు పొల్లగాళ్ళు తమాం తుర్తిగా లేరు. ఎందుకంటే ఇగో కళ్ళు జిగేలుమని షెక్కున మెరిసే బాత్రూంలు, ఏడ పెచ్చులూడని స్లాబులు, పొక్కలు వడని గచ్చు, నున్నగా పాలస్తరు చేసిన గోడలు, దోమలు రాకుండా బందోబస్తు కిటికీలు, నిన్న మొన్ననే వేసిన రంగులు, గిట్ల ఎటు చూసినా సెంటు వాసన వచ్చుకుంటా పాలరాతి కట్టడమోలే అవుపడుతుంది చూడుర్రి. ఇది రంగారెడ్డి జిల్లా మంచాల మండలం నోములలో ఉన్న గురుకుల హాస్టల్ ఖాతా. హాస్టలేమో నున్నగా దువ్వి పోడరేసినట్లు ముద్దుగా అవుపడుతుంటే ఆళ్ళ చదువుకునే గీ తమ్ముళ్ళేమో ఇదేమన్నా హాస్టలేనా, ఏళ్ల కింద కట్టిడిచి పెట్టిన ఇల్లు కంటే అద్రగనంగున్నది, ఇండ్ల ఎట్లుండాలే, ఇక చూడుర్రి మా హాస్టల్ చక్కదనమని కడుగుడే మార్చిన బాత్రూంలు, పెచ్చులూసిన గోడలు, పొక్కిలు పొక్కిలైన గచ్చు చూపించుకుంటూ అడగబట్టిర్రు.
డోర్స్ కూడా చక్కగా లేవు. కరెంట్ కూడా లేదు. మొత్తం లీకేజ్ అవుతుంది. క్లాస్ రూమ్స్ ఒకటి క్లీన్ ఉండవు. అసలు క్లీనింగ్ చేస్తలేరు క్లాస్ రూమ్స్ అయితే.
ఈడికే ఒడవలే, ఇంకా చెప్తుర్రు, మొత్తం ముచ్చట ఇనుర్రి.
ఫ్యాన్లు పనిచేయవు.
ఫ్యాన్లు పనిచేయవు. సార్ చెప్తే ఏమంటారు? ఫ్యాన్లు విషయంలో సార్ చెప్తే సార్ ఏమంటాడు?
సార్ పెట్టిస్తా అంటారు కానీ మొత్తం ఆడ విండో మొత్తం పోయింది సార్.
ఇంటిరా ఎక్కడలేని సమస్యలన్నీ మా తాన్నే ఉన్నాయి, అయినా కూడా పెద్ద సార్లు పట్టించుకుంటలేరు. ఈడ ఎట్లుండాలే చెప్పుర్రి, మీ పిల్లలు ఇసొంటి హాస్టల్లో ఉండరు కదా సారు, ఉంటే తెలుస్తుంది మా బాధ ఏందో అని గరమైతుర్రు. సూరంతా కుర్షియే పొక్కలు పడ్డ పాత గోడలలో ఉంటున్నాం, ఫ్యాన్లు లేక, కరెంటు రాక, సాఫ్ సఫాయి యాళ్లకు చేయక మా గోసలు అన్ని ఇన్ని కాదు. జర్ర ఇప్పటికైనా ఇటు మొఖాన చూసి మా తిప్పలు బాపవని ఒక తీరుగా అడుగుతుర్రు తమ్ముళ్ళు. మరిగ పెద్ద అధికారులకు ఎన్నడు తీర్బాటకం దొరుకుతుందో ఏమో గాని చదువుల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని సర్కారు చెప్తుంటది. ఇటు చూస్తేనేమో హాస్టళ్ల కథ గిట్ల. మరి గా కోట్ల రూపాయలు ఎవల జేబులలకు పోతున్నాయో ఏందో అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన జనాలు.